జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి కార్యక్రమాన్ని గురువారం గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. గాంధీజీ వర్ధంతి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద గల జాతిపిత విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం తిప్పారపు శ్రీనివాస్తో పాటు మాజీ కార్పొరేటర్ కొలిపాక సుజాత, బీసీసీఎల్ అధ్యక్షులు గట్ల రమేష్ మాట్లాడుతూ జాతిని జాగృతం చేసి శాంతియుత మార్గంలో ఈ దేశానికి స్వాతంత్రం సాధించిన మహనీయుడు మహాత్మా గాంధీ అని కొనియాడారు. ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా, విదేశీ వస్తు బహిష్కరణ లాంటి అనేక కార్యక్రమాలను, ఉద్యమాలను శాంతి మార్గంలో నిర్వహించి స్వాతంత్రాన్ని సాధించిన గాంధీజీ జాతిపితగా ప్రజలచే కీర్తించబడుతున్నారని అన్నారు. గాంధీజీ చూపిన అహింస, శాంతి, సత్య మార్గాలు స్ఫూర్తిదాయకంగా నిలిచాయని ప్రశంసించారు.
కాంగ్రెస్ పార్టీ మరి చరిత్ర గల పార్టీ. ఈరోజు స్వాతంత్ర సమర ఉద్యమంలో కూడా కాంగ్రెస్ను స్థాపించి మరి ఈరోజు ఎంతోమందికి మేలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ. మరి అలాగే స్వాతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీజీ గారు మరి ఒక చెంప కొడితే ఇంకొక చూపించి ఇంకొక చెంప చూపించి అనే సన్మార్గంలో, అంటే ఆవేశపడద్దు, మనం పోరాటం చేసుకుంటూ శాంతియుతంగా మన స్వాతంత్రాన్ని సాధించుకుందామని ఉప్పు సత్యాగ్రహం అయితేంది, దండియాత్ర అయితేనేమి అందరినీ కూడా ఏకతాటిపై నడిపించి స్వాతంత్రాన్ని మనం సాధించినటువంటి గొప్ప నాయకులు మహాత్మా గాంధీ గారు. వారు చూపించిన సన్మార్గంలో నడుస్తూ మనమందరం కూడా వారు చూపించిన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ మన దేశాన్ని సుమార్గంలో నడిపించే అందరూ కూడా వారందరూ కూడా నడవాలని ప్రతి ఒక్కరికి కూడా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
అహింసే మార్గంగా, సత్యాగ్రహమే ఆయుధంగా నిరంతర పోరాటం చేసి భారతదేశం నుండి నాలుగు వందల సంవత్సరాల బ్రిటిష్ పాలనను తరిమి కొట్టిన తరిమి కొట్టి భారత మాత దాస్య శృంఖలాలు తెంచినటువంటి మహోన్నత వ్యక్తి, మహానాయకుడు మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ శ్రేణులు అందరం కలిసి కూడా ఇక్కడ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇంత స్వతంత్ర పోరాటంలో అలుపెరుగని పోరాటం చేసి భారతదేశానికి విముక్తి కల్పించి ఈ స్వేచ్ఛా గాలులు భారతీయులంతా వీచే విధంగా చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తిని కొందరు అతివాదులు, కొందరు మత ఛాందసవాదులు ఆయనను పుట్టన పెట్టుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అలాంటి అతివాదులు, మతోన్మాదులు మళ్ళీ పేటరేగిపోతున్నారు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో అలాంటి గాడ్సే వారసులందరికీ బుద్ధి చెప్పి గాంధేయవాదులందరూ కూడా ఒక్క తాటి మీదకి వచ్చి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని ఆయన ఆశయాల సాధన కోసం, ఆయన ఆశయాల కోసం కలిసికట్టుగా ముందుకెళ్లాలని సందర్భంగా కోరుకుంటూ.
ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ దాని అనుబంధ సంఘాల నాయకులు ముస్తఫా, సుతారి లక్ష్మణ్ బాబు, బొమ్మక రాజేష్, కళ్యాణి సింహాచలం, దాసరి సాంబమూర్తి, చుక్కల శ్రీనివాస్, మహమ్మద్, గడ్డం శేఖర్, బాబు మియా, గడ్డం శ్రీనివాస్, ఆడెపు రవి, నసీముద్దీన్, గుండెటి శంకర్, మాళం మధు, దశరథం, దాసరి విజయ్, అల్లి శంకర్, కీర్తి నాగరాజు, పత్యం రాజులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.